నమస్తే అండి, welcome to the Law Point. దీంట్లో ఇవాళ క్వశ్చన్ అడుగుతున్న వ్యక్తి హైదరాబాద్ నుంచి అండి. మ్యారేజ్ అయ్యి 5 years అయిందంట. విత్ ఇన్ 9 monthsలోనే వాళ్ళ వైఫ్ కన్సీవ్ అయిందంట. తర్వాత ఒక 4 ఏళ్ల పాప కూడా ఉందంట. ఇప్పటికీ పెళ్ళై 5 ఏళ్ళు అయిందని చెప్తున్నాడు. అదే రకంగా అతను అడుగుతుంది ఏంటంటే, పెళ్ళి అయిన దగ్గర నుంచి అరౌండ్ కన్సీవ్ అయిన దగ్గర నుంచి స్టిల్ ఈ రోజుకి ఆవిడ ఒక ప్రాపర్టీ గురించి డిస్కషన్ గొడవ జరుగుతుందట. ఏదంటే తన పేరుతో ఉండే ప్రాపర్టీ తనకి సెక్యూరిటీగా ఇస్తేనే కాపురానికి వస్తాను అని అంటుందట. అంటే ఇతని వర్షన్ చెప్పలేదు, ఆ అమ్మాయి అడుగుతుందే చెప్తున్నాడు. మనం బోత్ 2 సైడ్స్ గురించి ఆలోచించుకోవాలి కాబట్టి ఆవిడ ఎందుకు అంత సెక్యూరిటీ అడుగుతుంది? ఇతను ఏమన్నా తాగి డబ్బులు వేస్ట్ చేసేవాడా, లేకపోతే పిల్లలకి ఏమీ మిగలకుండా పోతుందన్న ఉద్దేశంతో అడుగుతుందా, ఏంటి అంటే ఇంటెన్షన్ బిహైండ్ ఎనీ కాజ్? ఏదన్నా ఒక పర్ఫెక్ట్గా ఏదన్నా జరిగి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా అడుగుతుందా, లేకపోతే ఆవిడ మైండ్ సెట్ ఒక డబ్బు మనిషా, whatever it may be. So రెండింటిని మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. సో అతను అడుగుతుంది ఏంటంటే ప్రాపర్టీ గురించి అడుగుతుంది, ఫైనాన్షియల్ సెక్యూరిటీ అడుగుతుంది. చాలా అంటే 5 ఏళ్ల తర్వాత, అంటే లైక్ 9 నెలలకి కన్సీవ్ అయింది, ఇప్పటికి పాపకి 4 ఏళ్ళు అంటున్నాడు. లాస్ట్ ఒక 2-3 years నుంచి అంటే తల్లి గారింటి దగ్గర నుంచి ఇంతవరకు ఇంటికే రాలేదంట. ఇతను వాళ్ళ అత్తగారు మామగారి ఇంటి దగ్గరికి లాస్ట్ 2 years నుంచి తిరుగుతూనే ఉన్నాడంట. ఒక 2 years back వరకు మానేశాడు. అంటే అరౌండ్ ఒక 2 years బాగానే ఉన్నారు. 3 years నుంచి బాగా గొడవలు ఎక్కువైపోయి అతను వాళ్ళ అత్తగారింటికి వెళ్ళి బిడ్డను చూడడానికి కూడా పోవట్లేదట. వెళ్ళిన ప్రతిసారి డబ్బులే అడుగుతుంది, ఇవ్వలేనప్పుడు ఎందుకు వస్తాడు, చేతగాని వాడు, ఇంకోటి ఇంకోటి అన్ను తప్పుగా మాట్లాడుతుంది. సో I avoided, తను అవాయిడ్ చేసినాను. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, ఎన్ని కౌన్సిలింగ్ అయినా అటెండ్ అవుతుంది, ఎట్లా దీన్ని రిసీవ్ చేసుకోవచ్చు అని. సార్ దీనికి సంబంధించిన ఆన్సర్ చెప్పాలంటే ఫస్ట్ మీరేంటనేది నాకు తెలియాలి. తన ఏ పరిస్థితుల్లో ప్రాపర్టీ గురించి అడుగుతుంది అనేది ఇంకొక పాయింట్ ఇంపార్టెంట్. అంటే నాకు కంప్లైంట్ రేస్ చేశారు కాబట్టి అతను ఇన్నోసెంట్ అని, లేకపోతే అమ్మాయి క్రూయాలిటీ అని నేను ఎలా ఎస్టిమేషన్ వేయలేను. సో ఖచ్చితంగా దీంట్లో 2 బేసిక్స్ ఉంటాయి. ఒకటి, బిడ్డ పుట్టేశాడు కదా, ఆస్తి ఎక్కడికి పోతుంది, ప్రాపర్టీ మొత్తం ఇస్తేనే వస్తాను అనే స్టేజ్కి వెళ్ళిందంటే తనకేదో మీ దగ్గర నుంచి నమ్మకాన్ని కోల్పోయిందని ఒక యాంగిల్లో భావించవచ్చు. ఇంకొకటి తను డబ్బు మనిషిగా భావించవచ్చు. ఈ రెండిట్లో తనతో మీరు ఒక 5 years family life lead చేశారు కాబట్టి you know the facts, మీకే తెలుస్తుంది ఆ నిజాలు ఏంటనేది. సో ఇక్కడ ఒకవేళ డబ్బు మనిషి అంటే మీరు భయపడండి.
ఎందుకంటే డబ్బు కోసం ఏమైనా చేసేస్తారు. మీరు ఇస్తానంటే తీసుకుంటారు, లేకపోతే చంపైనా ఆటోమేటిక్గా, అంటే చచ్చిపోతే ఆటోమేటిక్గా వాళ్ళకే వస్తుంది కాబట్టి చంపడానికి కూడా వెనుకాడరు. మన చాలా కేసుల్లో యాక్సిడెంట్ అయిన కేసులన్నింటినీ తిరగదోడిస్తే భార్యలు చంపేసిన కేసులు 100లో 90 వచ్చేసినాయి, 100లో 90 వచ్చినాయి. ఇది నార్మల్ డెత్ కాదు, 174 కట్టండి, ఒకసారి పోస్ట్ మార్టం చేయండి, ఏమన్నా పాయిజన్ ఉందా లేకపోతే ఇంకోటి ఏదైనా జరిగిందా అని అంటే అప్పుడు మనకి తెలుస్తుంది. ఒక డెడ్ బాడీ, చనిపోయిన డెడ్ బాడీని అరౌండ్ ఒక 8 months తర్వాత బాడీ పోస్ట్ మార్టం చేపిస్తే కాలు విరిగినట్టు వచ్చింది, కాలు విరిగినట్టు వచ్చింది, ఒక బోన్ డ్యామేజ్ అయింది, చేతి దగ్గర బోను. మనిషి చనిపోలేదు, అంటే లైక్ మనిషి నార్మల్గా హార్ట్ స్ట్రోక్తో చనిపోయాడని వాళ్ళు చెప్పారు. కానీ చాలామంది ఫ్రెండ్స్ చెప్పింది ఏంటంటే సస్పెక్టెడ్ డౌట్స్, తన భార్య గురించి ఇలా చెప్పేవాడు, నాకు ఎందుకో డౌట్, తనే ఏదైనా చేసిందని, ఎన్నిసార్లు అనేవాడు, అరే నేను పోతే గుర్తించండి రా తనే చంపేసి ఉంటుందని అని ఒక ఫ్రెండ్, అతని కొలీగ్ నన్ను కలిసి, అతను చనిపోయాక 9 months వరకు నా నెంబర్ కాంటాక్ట్ దొరక్క 9 నెలల తర్వాత నన్ను కలిసి నాకు ఇది చెప్పడం జరిగింది. ఆ బాడీని పూడ్చిపెట్టారా కాల్చినారా అంటే లేదు మేడం పూడ్చిపెట్టారు అన్నారు. సో అప్పుడు ఈ పోస్ట్ మార్టానికి సంబంధించిన సంతకాలు వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి, అంటే వాళ్ళ భార్య ఒప్పుకోదు కదా, మళ్ళీ డెడ్ బాడీని తీయడం ఏంటి, తవ్వడం ఏంటి, మీ ఉద్దేశం ఏంటి, మీరు ఎవరిని అనుమానిస్తున్నారు అని. నేను మిమ్మల్ని అనుమానించనని నేను మీకు చెప్పాల, మీ భర్తని ఇంకెవరన్నా ఏమన్నా చేసి ఉంటారు అన్న ఒక డౌట్. ఎందుకంటే ఒక ఫ్రెండ్ దగ్గర డబ్బులు తీసుకున్నాడట, ఆ ఫ్రెండ్ ఇంటెన్షనల్గా పాయిజన్ ఇచ్చి చంపేసి ఉంటాడు అని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ డౌట్ అరెస్ట్ చేస్తున్నారమ్మా. నిజంగా మంచిదే కదా, మీ భర్తని చంపిన వాడు వెలుగులోకి వస్తే మీకు చాలా సాటిస్ఫాక్షన్ కదా అంటే, అదంతా ఏం వద్దండి, అయిందేదో అయిపోయింది, ఇప్పుడు డెడ్ బాడీని తవ్వి ఎందుకు ఇలాగ రభస చేస్తున్నారు, నార్మల్ డెత్గా ఉంటే మాకు ఒక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా, చూసేవాళ్ళు ఎవడో చంపేసినాడు అంటే ఒక హత్య ఉదంతంగా ఉంటుంది, కొంచెం భయం భయంగా ఉంటుంది కదమ్మా, మీరు అర్థం చేసుకోండి అని. లేదమ్మా, ఒక మనిషి మనశ్శాంతి అతను బ్రతికున్నప్పటికంటే అతను చనిపోయినప్పుడు చాలా అవసరం. మనశ్శాంతి వేరు, ఆత్మశాంతి వేరు. ఒక ఆత్మఘోష వేరు, ఒక మనిషి మానసికంగా పడుతున్న బాధ వేరు. ఆ ఆత్మఘోష తను చంపిన వారికి శిక్ష వేయండి అంటూ మమ్మల్ని వేధిస్తుంది. దయచేసి మాకు అవకాశం కల్పించండి, మీ భర్త చనిపోయిన చావుకి కారణమైన వాళ్ళని వెలుగులోకి తెస్తాము అంటే ఆవిడ చాలా గలాటా గొడవ చేసేసింది. చేస్తే అప్పుడు వాళ్ళ పేరెంట్స్, ఆ అబ్బాయి తాలూకా తల్లి తండ్రి, మాకు ఇష్టమేనమ్మా, నిజంగా మా బాబుని ఎవరు చంపారో తెలుసుకుంటానంటే మంచిదే కదా, అదేంటి హార్ట్ స్ట్రోక్తో చనిపోలేదా అని. లేదండి, అతను గతంలో కూడా ఆఫీస్లో ఎవరితో గొడవ పడ్డాడంట, అతనే ఏదన్నా చేసి ఉంటాడు, అతను ఈ మధ్య చాలా మందికి సవాళ్ళు విసురుతున్నారంట, ఎందుకంటే నాతో పెట్టుకుంటే చూడరా వాడి పని ఏమైందో అలాగే అయిపోతుంది, అలాగే చేసేస్తానని బెదిరిస్తున్నాడంట, సో ఇంటెన్షనల్గా ఏదో చేశాడని మేము దృఢంగా నమ్ముతున్నాము అని వాళ్ళ ఫాదర్ని మదర్ని కూడా డైవర్ట్ చేసేసి ఆ కేసులో ఆ బాడీని పోస్ట్ మార్టం చేయించామండి. కన్సర్న్ ఎస్పీ గారు బాగా సపోర్ట్ చేశారు. ఆ బాడీని పోస్ట్ మార్టం చేశాక ఒక కాల్ ఫ్రాక్చర్, ఒక చేయి ఫ్రాక్చర్ అయింది అన్నాడు. మరి అప్పుడు అడిగాం వాళ్ళ ఫాదర్ని అడిగాం, మరి ముందు రోజు అతనికి ఏమన్నా జరిగిందా అంటే ఏం లేదమ్మా, రెగ్యులర్గానే మా దగ్గరికి వాకింగ్కి వచ్చాడు, నైట్ 7కి కూడా వాకింగ్కి వచ్చాడు, నైట్ 10 వరకు ఇక్కడే కూర్చొని గార్డెన్లో మాట్లాడుతూ ఉన్నాం, 10కి వెళ్ళి పడుకున్నాడు, అరౌండ్ ఏ టైంకి చనిపోయాడో తెలీదు, మార్నింగ్ 5కి కూడా మేము చూసుకోలేదు, అంటే ఎర్లీగా లెగుస్తాడా వాకింగ్కి, వాళ్ళ రాలేదేంటా అనుకుంటా ఉన్నాం, సర్లే పడుకొని వెళ్ళే లేట్ అయింది అనుకున్నాం. తర్వాత చూస్తే 6:30 7 టీ ఇచ్చే టైంకి లేపితే లెగవలేదు. అప్పుడు డౌట్ వచ్చి హాస్పిటలైజ్ తీసుకెళ్తే అతను ఆల్రెడీ చనిపోయాడు అని చెప్పారు అన్నారు. చనిపోయాడని చెప్పారు, మరి హార్ట్ స్ట్రోక్ అని మీరెవరు చెప్తున్నారు అంటే మా కోడలు అనింది నైట్ కొంచెం బాగా బాగలేదని ఆయాసపడితే ఈనో కల్పించాను, మరి దాని తర్వాత ఏమైందో నాకు తెలియదు మామయ్య గారు అన్నారు అని చెప్పింది. మేము అడిగినాము నైట్ ఏ టైంకి అతను లేచి ఈనో కలిపివ్వమన్నాడు అనేసి అడిగితే అరౌండ్ 12కి 1కి అట్లా కలిపివ్వమన్నాడండి, 12 1 గంట అయింది ఆ టైంకి. అప్పుడు నేను లేచి వంటగదిలోకి వెళ్ళి ఈనో ప్యాకెట్ తీసుకొని, మళ్ళీ లేకపోతే అతనికి మెడిసిన్ బాక్స్ ఉంటుంది అక్కడికి వెళ్ళి తీసుకొని అవంతా తీసుకొని వచ్చి ఈనో ప్యాకెట్ కలిపాను అన్నారు. అమ్మ మీది ఏ ఫ్లోరు అన్నాం, 4th ఫ్లోర్లో ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఆపోజిట్ ఉండేటటువంటి అన్ని అపార్ట్మెంట్లో సీసీ కెమెరాలు పైనుంచి కింద వరకు ఉన్నాయి. మీరు లైట్ వేయకుండానే ఈనో ప్యాకెట్ కలిపేశారమ్మా అని అడిగాం. లైట్తో ఏం పని అసలు, ఇది ఎందుకు అడుగుతున్నారు, ఎందుకు నన్ను క్రాస్ చేస్తున్నారు అని. ఎందుకంటే చుట్టూ ఉండే సీసీ కెమెరా సీసీ ఫుటేజ్ చూస్తే నాకు తెలిసింది ఏంటంటే ఆ ఇంట్లో ఒక 10, 11ంటికి అంటే అతను పడుకునేటప్పుడే ఎప్పుడైతే అతను బెడ్రూమ్లోకి వెళ్ళాడో 10 దగ్గర నుంచి అప్పుడు ఒక 10 minutes బెడ్రూమ్లో లైట్ వేసింది, 10 minutes తర్వాత ఆగిపోయింది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఇక నైట్ అంతా లైట్ వెలగలేదండి, సీసీ ఫుటేజ్లో కూడా అదే ఉంది. మరి ఆవిడ ఈనో ప్యాకెట్ కలిపిచ్చాననింది, ఈనో ప్యాకెట్ ఉంది, గ్లాస్ ఉంది, కడిగినది ఉంది, అవన్నీ ఫోటోలు కూడా తీసుంది ఆవిడ. ఎందుకో గుర్తుగా తీసుకున్నానండి, చివర్లో ఆయనకి ఇచ్చిన నీళ్లు ఆ ఈనో నీళ్లే కదా అన్న ఉద్దేశంతో అనింది. పాపం పోయేటప్పుడు తులసి తీర్థం పోస్తారు, మీరు ఈనో వాటర్ పోసారులేమ్మా ఏముంది దాంట్లో, మీరేం బాధపడకండి అని చెప్పి మొత్తం తీగలాగి డొంక కదిలిస్తే ఆవిడే ఇంకొక మనిషి కూడా ఎంటర్ అయ్యారండి ఆ ఇంట్లోకి. అతను సస్పెక్టబుల్ పర్సన్ అని చెప్పి అక్కడ మేము రాసుకున్నాం, మెన్షన్ చేసినాం. అతన్ని ఎవరు అనేది మెన్షన్ చేయలేదండి, ఎందుకంటే సిగ్గుండాలి. ఎవరినో తీసుకొచ్చి భర్తను చంపేస్తే రేపు ఆ ఇద్దరు బిడ్డలకి తల్లి హంతకురాలు అంటే ఆ ఇద్దరు బిడ్డలు అక్కడ పెరిగే పరిస్థితి ఉండదు కదా. సో సిగ్గుతో ఇది ఆవిడ తప్పు అనేసి అదైతే ప్రూవ్ చేయగలిగాం, కానీ బిడ్డలకి చెప్పలేని పరిస్థితి అయింది. సో ఆవిడ కాలు పట్టుకొని, వాళ్ళ అత్తయ్య మామయ్య కాలు పట్టుకొని ఏడవడం, మమ్మల్ని బ్రతిలాడుకోవడం ఇవంతా జరిగింది. ఫ్రెండ్స్ కూడా చాలా బాధపడ్డారు. ఆమె నువ్వు ఇలా చేసావని డౌట్ వచ్చి మేము లాయర్ గారిని అడిగి బతిలాడుకొని ఆమెను తీసుకొచ్చి కేసు అంతా తిరగదోడిచ్చామన్నారు. అప్పుడు నిర్ధారించింది ఆవిడే ఇంకొక అతన్ని తీసుకొని వచ్చి కాలు చెయ్యి రెండు వెనక్కి కట్టే ఉదంతంలో లైక్ అంటే గట్టిగా అంటే ముఖం మీద దిండు వేసినప్పుడు కాళ్లతో వాళ్ళని కొట్టబోతుంటే కాలు గట్టిగా ఇరిపేసేటప్పటికి ఆ కాలు బోన్ ఫ్రాక్చర్ అయిపోయింది అనమాట. అంటే బలంగా ఎలాగో పోయేవాడే కదా అని బలంగా కొట్టారు. అంటే ఎక్కడ రక్తం లేదు, కాలు అలా వంచేసేలాగా ఆపోజిట్లో తిప్పో చెయ్యిలా తిప్పో అదంతా జరిగిందనమాట. సో మొత్తం ఆవిడ ఏం జరిగింది A to Z మొత్తం చెప్పేశారండి. చెప్పేసిన తర్వాత చాలా సిగ్గుగా అనిపించింది. ఇదంతా ఎందుకు చేసిందంటే, ఇది మీ కేసుకి ఎందుకు రిలేట్, ఇదంతా ఎందుకు చేసిందంటే కేవలం ప్రాపర్టీ కోసమే. ఆవిడ ఏదో ఫ్యాషన్ టెక్నాలజీ చేస్తూ ఇతను కొత్తగా ఒకడు పరిచయం అయ్యాడు, ఒక దరిద్రుడు. ఆ దరిద్రుడితో కలిసి బిజినెస్ చేయడం కోసం ఈవిడ బిజినెస్కి డబ్బులు అడిగి ప్రాపర్టీ ఉంది కదా దాని మీద లోన్ పెట్టండి డబ్బు అడుగుతుంటే భర్త ఎందుకు ఆ బిజినెస్లు ఇవన్నీ మనం సొంత పెత్తనాలు చేయకూడదు, మనం మధ్యతరగతి కుటుంబం, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇట్లాంటి ఇట్లానే పోవాలి అది ఇదని ఏదో చెప్పుకుంటా వచ్చాడు. చూసింది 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 డబ్బు ఇవ్వట్లేదు. ఆ రిలేటివ్ ఎవరైతే ఇల్లీగల్ రిలేషన్లో ఉన్నారో వాడు ఊరుకోడు కదా, ఎందుకు ఇలాంటి వెధవ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అంటే అయితే లేపేద్దాం అనిందట. ఈవిడే చెప్పిందట. వాడు అన్నాడు అది ఎలా అవుతుంది మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అంటే ఏం కాదు, నైట్ పడుకునేటప్పుడు ఆల్రెడీ అతనికి ఏమైందంటే హార్ట్లో కొద్దిగా వాల్ వీక్గా ఉందని స్టంట్లు అవి వేశారట. దానివల్ల స్ట్రోక్ వచ్చేసిందంటే వాళ్ళ నాన్నగారు కూడా అదే అన్నారు, ఆ స్టంట్లు వేసేటప్పుడే చెప్పాను వాడి పరిస్థితి బాగలేదని, చూడు ఇంత తొందరగా చనిపోతాడని నేను అనుకోలేదని వాళ్ళు బాధపడిపోయారు. అట్లో స్టంట్లు వేసినంత మాత్రాన అర్ధరాత్రి గుండెపోటు రావాలని ఎక్కడా లేదు కదా. సో ఖచ్చితంగా అలా డైవర్ట్ చేసే ఇచ్చన్నట్టుగా అలా రాసేసింది. ఒక 1 వీక్ 10 డేస్ బాగా భయంకరంగా ఏడుపులు పెడబొబ్బలతో ఎవ్వరికి అనుమానం రాలేదు. సర్వసాధారణంగా ఎవరికి అనుమానం కూడా రాదండి. మీరు గమనిస్తే ఎన్నో చూసుంటాం ఇట్లాంటి విషయాల్లో, ఇక్కడ అనుమానం అనేది రాదు. అసలు తడిగుడ్డతో గొంతు ఎలా కోస్తారంటే వీళ్ళు ఎక్స్పర్ట్స్ అనమాట. అంత దారుణంగా అసలు ఆ ప్రీప్లాన్ స్కెచ్లో అతను వాకింగ్ నుంచి రాగానే డబ్బుల గురించి గొడవ పడింది. అప్పుడే అంటే మనకి కెమెరాలో లైట్ వెలిగింది వెలగలేదే కనపడిందండి, దాన్ని బట్టి దొరికిపోయింది. ఎన్నింటికమ్మా మీరు ఈనో ప్యాకెట్ కలిపారు అంటే 12 1 గంట మధ్యలోనండి, నాకు బాగా గుర్తు, నేను ఫోన్ ఛార్జింగ్ కూడా అప్పుడే పెట్టుకున్నాను, అప్పుడు టైం కూడా చూసుకున్నాను అని. ఎక్కడ ఉంటుందమ్మా ఈనో ప్యాకెట్ అని, వంటగదిలో ఉంటుందండి, మాకు ఎప్పుడు అక్కడే పెట్టుకుంటాం స్టాక్, నాకు గుర్తుగా అని. మరి వంటగదిలో లైట్ వెలగలేదు, బెడ్రూమ్లో లైట్ వెలగలేదు, అసలు నైట్ 10:30 తర్వాత ఎక్కడ లైట్ వెలగలేదు. ఆ ఇంటి నుంచి ఒక చిన్న లైట్ కూడా మనకి ఎక్కడ సీసీ ఫుటేజ్లో పడలేదు. వాళ్ళది 4th floor, ఆ ఎదురుగా ఉండే అన్ని సీసీ ఫుటేజ్ చెక్ చేసినాం. సో చాలా దారుణం. కింద అడిగితే చెప్పేస్తారు కదా ఎవరెవరు వచ్చారు కెమెరాలో ముందునిగా వెళ్ళారు ఎప్పుడు వెళ్ళారంటే 10 తర్వాత అతను వాకింగ్ నుంచి వెళ్ళిన తర్వాత ఎవ్వరూ ఆ ఇంట్లోకి వెళ్ళలేదు. అంటే అర్థం ఏంటి అంటే ఎప్పటి నుంచో అతను అదే ఇంట్లో ఉంటున్నాడు. భర్తకు తెలియకుండా ఇంకొక బెడ్రూమ్లో వాడిని దాచిపెట్టి ఆ టయానికి డౌట్ రాకుండా అప్పటికప్పుడు చేసింది. అతను మార్నింగ్ 10కి వచ్చినటువంటి మార్నింగ్ అరౌండ్ 7 to 8 మధ్యలో అతను వచ్చాడు ఆ ఇంట్లోకి. అప్పుడు ఇతను వాకింగ్కి వెళ్ళాడు. పొద్దున 7 to 8కి వచ్చిన మనిషి మళ్ళీ నెక్స్ట్ డే ఏదైతే ఇలాగ మర్డర్ జరిగిందో అప్పుడు బయటకు వెళ్ళిన వీడియో క్లిప్పింగ్ ఉందన్నమాట. పట్టుకున్నారు.
డౌట్ రాలేదు కాబట్టి ఇవన్నీ వెలుగులోకి తీల, డౌట్ వచ్చింది కాబట్టి తవ్వుకుంటూ వచ్చి కెమెరాలు అన్నీ తీస్తే 7 to 8 మధ్యలో లోపలికి వెళ్ళాడు. వాడు పగలంతా అక్కడే ఉన్నాడు. నైట్ 10కి ప్లాన్ వేసుకొని అతను ప్రీ ప్లాన్డ్గా చంపేశారు. ఇదంతా కనిపెట్టే అవకాశం, అదృష్టం నాకు వచ్చినందుకు నిజంగా భగవంతుడి సాక్షిగా ఒక ఆత్మఘోషను తీర్చినటువంటి అదృష్టం మనకి దొరికిందనే చెప్పుకోవచ్చండి. అతడు మనశ్శాంతిగా ఇదిగో నా భార్య తప్పు చేసిందని తన తల్లిదండ్రులకు చెప్పుకోగలిగాడు. బట్ బిడ్డలకి చెప్పడం ఎందుకనో మాకు కూడా నచ్చలేదు. ఎందుకంటే పిల్లలు ఒక అంటే పోనీ మాకు ఒక యాంగిల్ అనిపించింది, చెప్పేస్తే తల్లితో జాగ్రత్తగా ఉంటారేమో అంటే పిల్లలతో బాగానే ఉంటుంది అన్నారు. నేను యాక్చువల్లీ పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. అమ్మ మీతో ఎలా ఉంటుందంటే చాలా ఎఫెక్షన్గా ఉంటుంది, మాకు ఏది కావాలో అది తెచ్చిస్తుంది, మమ్మల్ని బాగా చూసుకుంటుంది, నాన్న చనిపోవడాన్ని అమ్మ జీర్ణించుకోలేకపోతుంది, అమ్మ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటుంది, ఇప్పుడు ఇక నాన్న పేరుతో పెట్టి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం అన్నారు. సో కానీ మీరు అమ్మకు అన్ని రకాలుగా సపోర్ట్గా ఉండండి, కానీ సొసైటీలో మీ నీడని కూడా మీరు నమ్మొద్దు అని నేను వాళ్ళకి కొన్ని గైడెన్స్ ఇచ్చాను. బట్ అన్ని విషయాలు ఓపెన్ చేయలేకపోయాము. ఎందుకంటే పిల్లలకి తెలిస్తే ఆ లవ్ అండ్ ఎఫెక్షన్, తండ్రి లేడు తల్లి కూడా ఇలాంటిదంటే ఇక వాళ్ళ బాధ వర్ణనాతీతం. సరే ఏదో ఒక దరిద్రం గుడ్డిలో మెల్లలాగా ఆవిడతోనే కలిసి ఉంటున్నారు. కాకపోతే ఆవిడ గురించి తెలుసుకున్నటువంటి వాళ్ళ అత్త మామ పిల్లల్ని ఎక్కువ కేర్ తీసుకుంటున్నారు. సో ఇప్పుడు ప్రాపర్టీ విషయం కాబట్టి నేను మీకు ఈ ఇష్యూ ఎందుకు చెప్తున్నానంటే, ఇటువంటి విషయాలు జరుగుతుంటే మీరు కేర్ తీసుకోండి. ప్రాపర్టీ అంటే డబ్బు మనుషులు వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు. ఈ హత్య కూడా జరిగింది వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు కాదు, కేవలం డబ్బు కోసం. దీన్ని సపోర్ట్ చేసినాడు ఇంకొక పర్సన్. సో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో మూడో వ్యక్తి జ్వరపడితే అది యుద్ధానికే దారితీస్తుంది తప్ప సామరస్యానికి కాదండి. మూడో వ్యక్తి ఎప్పుడు రాకూడదు. మీ ఇద్దరే కొట్టుకోవాలి, మీరిద్దరే మాట్లాడుకోవాలి, మీరిద్దరే సర్దుబాటు చేసుకోవాలి. మూడో వ్యక్తి వచ్చారు అంటే అది విడిపోవడానికి తప్ప కలిసే ఉదంతం అయితే 100% ఉండదు అనుకుంటున్నాను. సో ఇతను చెప్పింది అయితే 2-3 ఇయర్స్ నుంచి టార్చర్ అనుభవిస్తున్నాను అన్నాడు. సో పెద్దల్లో కూర్చొని మాట్లాడేసుకోండి. నా తరపు నుంచి ప్రాపర్టీ నేను పోయిన తర్వాతే వస్తుంది, నేను బ్రతికుండగా ఇవ్వను, అందుకు ఇష్టమైతే రండి లేకపోతే మానేసేయండి అన్నారు అనుకోండి. సో మేము పోయిన తర్వాత వస్తుందంటే దగ్గరుండి పంపించేస్తున్నారు. అసలు నన్ను బాగా చూసుకుంటే వీళ్ళనామా ప్రకారం ఇస్తానంటే ఇంకా ఏ నమ్మకంతో వచ్చి కాపురాలు చేస్తామంటారు. సో చాలా దారుణమైపోయిన పరిస్థితి. సో మీరే పెద్దల్లో కూర్చొని ఒకసారి మాట్లాడుకుంటే బాగుంటుంది. మీకు ఎక్కడన్నా డౌట్ అనిపిస్తే మాత్రం మీరు కొంచెం దూరంగా ఉంటే బెటర్ అయిపోతుంది. ఎందుకంటే జీవితంలో పరువు ప్రతిష్టల కంటే ప్రాణాలు ముఖ్యమేమో అనుకుంటున్నాను. పోతే వెనక్కి రాంది అది ఒక్కటే అని నా ఉద్దేశం. సో ఖచ్చితంగా మీకు మీరు బ్రతికుండడం ముఖ్యం కాబట్టి, దుష్టులకి దూరంగా ఉండడం ఇంకా ముఖ్యం కాబట్టి, ఆవిడ దుష్టురాలు అని మీరు గమనిస్తే you please be alert. మీరు అలర్ట్గా ఉండండి, కొంచెం దూరంగా ఉంటే మంచిది.